అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసి నూట యాభై గజాల్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఇల్లు చూస్తున్నాము. Like and subscribe for more videos. One fifty square యార్డ్స్లో east facing ఇల్లు అండి మనం చూస్తుంది. ఇంటి ముందర ముప్పై ఫీట్ల రోడ్డు ఉంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. లొకేషన్ వచ్చేసి చీర్యాల, Dammaiguda Municipality. ఇంటి ముందర ముప్పై ఫీట్ల రోడ్డు ఉందండి. ఎలివేషన్ చూస్తున్నారు. మొక్కలు పెట్టుకోవడానికి గట్టు కూడా కట్టించున్నారండి. ర్యాంప్ చూస్తున్నారు. ర్యాంప్ మొత్తం కూడా గ్రానైట్ స్టోన్ తోని డిజైన్ చేశారు. గేట్ డిజైన్ చూస్తున్నారు. గేట్ పిల్లర్స్ కూడా మొత్తం గ్రానైట్ తోని క్లాడింగ్ చేశారండి. ఈ కార్ పార్కింగ్ ఏరియా చూస్తున్నారు. కార్ పార్కింగ్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ స్టోన్ తోని ఫ్లోరింగ్ చేస్తున్నారండి. ఆపోజిట్లో మెయిన్ డోర్ చూస్తున్నారు. ఇది ఫాల్ సీలింగ్ డిజైన్ అండి. లైట్స్ కూడా అన్ని పెట్టున్నారు. పీవీసీ బోర్డ్స్ యూజ్ చేశారు. స్టేర్ కేస్ చూస్తున్నారు. ఎస్ఎస్ రైలింగ్ కూడా పెట్టున్నారు. ఇది బోర్ అండ్ సంప్ అండి. ఇది నార్త్ సెట్ బ్యాక్ మొత్తం కూడా గ్రానైట్ స్టోన్ తోని ఫ్లోరింగ్ చేస్తున్నారు. మెయిన్ డోర్ చూస్తున్నారు. మెయిన్ డోర్ పక్కన వాల్స్ మొత్తం కూడా ఫోర్ బై టూ డీటెయిల్ టైల్ తోని క్లాడింగ్ చేశారు. మెయిన్ డోర్ అండి. కంప్లీటెడ్ హౌస్ అండి. టోటల్లీ ట్యాప్స్, కమోడ్స్ అన్ని కూడా పెట్టున్న ఇల్లు చూస్తున్నాం ఈరోజు మనం. ఇది హాల్ చూస్తున్నారు. ఇంటి లోపల ఫ్లోరింగ్ మొత్తం కూడా మార్బుల్ యూజ్ చేశారు. ఇంటి లోపల ఫ్లోరింగ్ మొత్తం కూడా మార్బుల్ యూజ్ చేశారు. ఆపోజిట్లో టీవీ యూనిట్ చూస్తున్నారండి. టీవీ యూనిట్ చూస్తున్నారు. Arch design, fall ceiling design. ఇంటి లోపల ఫాల్ సీలింగ్లో వచ్చే లైట్స్ అన్ని కూడా పెట్టున్నారు. ఆర్చి డిజైన్ అండి. ఇంటి లోపల నుంచి మెయిన్ డోర్ చూస్తున్నాము. అలాగే నార్త్ కూడా ఒక డోర్ ఇచ్చారండి వాస్తు ప్రకారం. నార్త్కి ఒక డోరు, ఈస్ట్కి మెయిన్ డోర్ ఇచ్చున్నారు. ఇది ఆర్చ్ అండి. ఈ డైనింగ్ హాల్ చూస్తున్నారు. డైనింగ్ హాల్ అండి. డైనింగ్ హాల్ దగ్గర హ్యాండ్ వాష్ అండి. కౌంటర్ హ్యాండ్ వాష్ ఇచ్చున్నారు. ఇది పూజా రూమ్ అండి చూస్తుంది. ఫాల్ సీలింగ్ కూడా చేస్తున్నారు. ఫాల్ సీలింగ్ హైట్ వరకు టైల్స్ వేస్తున్నారు. ఇది ఓపెన్ కిచెన్ చూస్తున్నారు. యూ షేప్లో ప్లాట్ఫామ్ ఉంది. Open kitchen. Like and subscribe for more videos. Open kitchen చూస్తున్నారండి. యూ షేప్లో ప్లాట్ఫామ్ ఉంది.
ట్యాప్స్ కూడా పెట్టున్నారండి. కిచెన్ నుంచి వాష్ ఏరియాకి వెళ్ళడానికి ఇక్కడ ఒక డోర్ ఇచ్చారు. స్టెప్స్ కింద ఉంటుందండి వాష్ ఏరియా. ఇది వాష్ ఏరియా చూస్తున్నారు. ఏరియా మొత్తం కూడా గ్రానైట్ స్టోన్ తోని ఫ్లోరింగ్ చేశారు. కిచెన్ చూస్తున్నారు, ట్యాప్స్ అండి. కిచెన్ నుంచి డైనింగ్ వ్యూ చూస్తున్నారు. డైనింగ్ నుంచి హాల్ వ్యూ చూస్తున్నారండి. హాల్ నుంచి పాసేజ్, పాసేజ్ నుంచి master bedroom. One fifty square yards అండి. నూట యాభై గజాల్లో తూర్పు ముఖం కలిగిన ఇల్లు చూస్తున్నాము. లొకేషన్ వచ్చేసి చీర్యాల, Dammaiguda మున్సిపాలిటీ. ఇది master bathroom, single piece commode use చేస్తున్నారండి. అలాగే వాల్ మిక్చర్స్, ట్యాప్స్ అన్ని కూడా పెట్టున్నారు. ఫాల్ సీలింగ్ చేసి ఫాల్ సీలింగ్ హైట్ వరకు టైల్స్ వేసున్నారు. లామినేటెడ్ డోర్స్ ఫిక్స్ చేస్తున్నారండి అన్ని కూడా. మాస్టర్ బెడ్రూమ్ నుంచి పాసేజ్, పాసేజ్ నుంచి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ చూస్తున్నారు. ఇంటి లోపల ఫాల్ సీలింగ్ లో వచ్చే లైట్స్ అన్ని కూడా పెట్టున్నారండి. లో రూఫ్ కూడా ఇచ్చినారు చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి. పాసేజ్ లో కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్ లో కూడా సింగిల్ పీస్ కమోడ్ యూజ్ చేశారండి. Taps, wall mixers, head shower అన్ని కూడా పెట్టున్నారండి. టోటల్లీ కంప్లీటెడ్ హౌస్ అండి. Totally completed house. Passage నుంచి హాల్ వ్యూ చూస్తున్నాము. వాస్తు ప్రకారం నార్త్కి ఒక డోరు, ఈస్ట్కి మెయిన్ డోర్ ఇచ్చున్నారు. హాల్ నుంచి పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ ఏరియా నుంచి టెర్రస్కి వెళ్దాం. అలాగే కాలనీ వ్యూ చూద్దాం, బిల్డింగ్ డీటెయిల్స్ కూడా చూద్దామండి. East facing house, one fifty square yards, plot dimension thirty by forty five, slab area twelve fifty square feets. Location Cheeriyal, Dammaiguda municipality, హైదరాబాద్లో వస్తుందండి. ఈ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ అండి, అరవై ఎనిమిది లక్షలు. Like and subscribe for more videos. Thank you for watching.